mesha rashi వారికి 20, 21, 22 తేదీలలోది జరిగితే నిజంగా ఆశ్చర్యపోతారండి, నక్కతోక తొక్కినట్లే. ఇక మీరు ఈ 3 రోజుల్లో 3 శుభవార్తలు అనేవి వినబోతున్నారు. ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. mesha rashi వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. mesha rashi వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఈ వీడియో చెప్పే వాళ్ళందరూ కూడా నక్కతోక తొక్కినట్లే అంటారు, పట్టిందల్లా కూడా బంగారమే అంటారు. ఎంతవరకు ఇది నిజం అని చెప్పి చాలామందికి కూడా డౌట్ వస్తూ ఉంటుంది. కానీ మేము కొంత ఇన్ఫర్మేషన్ అనేది సేకరించాము. దాని ద్వారా mesha rashi వారి గురించి ఇందులో మీకు కావాల్సిన చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దండి. అసలు రియల్గా మాట్లాడుకుంటే mesha rashi వారికి ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తుంది. చాలామంది కూడా చెప్తూ ఉంటారు mesha rashi వారి గురించి ఇలా జరుగుతుంది, ఈ 3 రోజుల్లో ఈ విధంగా ఉంటుంది, మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారు. చూసే మీలాంటి అంటే mesha rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసేవారు వీరేదో వీడియోల కోసం చెప్తూ ఉంటారు, ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ మన ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మేము చాలా చోట్ల సెర్చ్ చేసి mesha rashi వారి గురించి అసలు పూర్తి వివరాలు తెలుసుకుని చెప్తున్నామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకున్న ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం దొరుకుతుంది. కాబట్టి మీరు ఫుల్గా ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు మేము చెప్పేటి విషయాలు అర్థమవుతుంది. ఇక మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏ ఏ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితంలో మీరు కష్టాలను దాటుకొని సంతోషాల వైపు అడుగు వేయవచ్చు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తుందన్నమాట. ఇక చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ మేము ఇన్ఫర్మేషన్ సేకరించి కాబట్టి ఎన్నోసార్లు మిమ్మల్ని అడుగుతున్నాను కనుక వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల మీలాగా mesha rashi వాళ్ళు చాలామందికి ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇక mesha rashi అనేది రాశి చక్రంలో మొదటి రాశి. mesha rashi వారు వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. mesha rashi వారికి చాలా మంచి మనసు ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారు అంటే అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు, ఒకరు నాశనం అవ్వాలి అని చెప్పి అలా అస్సలు అనుకోరు. ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే వీరికి ఎవరైతే గతంలో అన్యాయం చేశారో, గతంలో వీరిని అలుసుగా చూశారో, గతంలో వీరితో అవసరాలు గడుపుకొని వీరిని పక్కకు నెట్టేశారో, ఇప్పుడు వారొచ్చి వీరితో మాట్లాడితే వీరు అవన్నీ మర్చిపోయి చాలా నార్మల్గా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అవసరమైతే వారికి మళ్ళీ మంచి చేయడానికి ఒక క్షణం కూడా ఆలోచించరు. అంత మంచి మనస్తత్వం ఉంటుంది mesha rashi వారికి. అంతేకాకుండా ఎన్నో రకాలైన సమస్యలు మీరు చిన్న వయసులోనే ఫేస్ చేశారు. ఇప్పటి వీరికి వయసు ఒకవేళ 30+లో ఉన్నట్లయితే కనుక 30+లోనే సగం జీవితాన్ని చూసేశారు.
మీరు అంటే కష్టాలు కానీ నష్టాలు కానీ ఎవరు ఎటువంటి వారు, అసలు భవిష్యత్తులో మనతో ఏదుంటే మనకి ఎవరు విలువిస్తారో, మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే జనాలకు నచ్చుతాము, అసలు ఒకటి కాదు రెండు కాదు వీళ్ళకు A to Z మొత్తం లైఫ్ గురించి 30+లో ఉన్నవారైతే మేషరాశి వారికి టోటల్గా అర్థమైపోతుందన్నమాట. అంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేశారు. ఈ నాలెడ్జ్ అనేది ఊరికనే రాలేదు. వీరు కొన్ని అనుభవాలని ఆధారంగా చేసుకుని అనుభవాలుగా పాఠాలుగా నేర్పాయి కాబట్టి వాటి నుంచి తీసుకొని ప్రతి దాన్ని కూడా లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుని అసలు ఫ్యూచర్లో ఎలా సెటిల్ అవ్వాలి అని కూడా మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇక వీరికి కష్టం ఎక్కువగా చేసే పని పట్ల చాలా శ్రద్ధను పెడతారు, చాలా ఎఫెక్ట్ పెడతారు. చేసే పని 100% అయితే 120% పర్ఫెక్ట్గా చేస్తారు అని చెప్పవచ్చు. అంత డీప్గా వెళ్ళి కష్టపడతారన్నమాట. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా ఖచ్చితంగా చూస్తారన్నమాట. ఇక ప్రతి మనిషిలో కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయ, ఎదుటివారు బాగుపడుతూ ఉంటే, అంటే ఇక్కడ బాగుపడుతూ ఉంటే అన్న పాయింట్ కాదు, ఎదుటివారు కొంచెం ఎదుగుతూ ఉంటే ఒక రకమైన మనం లేమే ఇలా అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అటువంటిది ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. అలాగే మేషరాశి కూడా ఉంటాయి. కానీ మేషరాశి వారు వాటన్నింటినీ కూడా రిలీజ్ చేసుకుంటారన్నమాట. ఇది కరెక్ట్ కాదు. మన గురించి మనం ఆలోచించుకోవాలి. మన జీవితం మనది, ఉన్నవాళ్ళు మనం హ్యాపీగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి. ఎదుటివారి గురించి ఆలోచిస్తే మనకేమొస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మేషరాశి వారు మిగతా రాశుల వారితో పోల్చుకుంటే చాలా అంటే చాలా తెలివైన వాళ్ళని చెప్పి నేను చెప్తానన్నమాట. ఒక రకంగా మీకు చెప్పాలంటే మేషరాశి వారి జీవితాల్లో ఒక వెలుగు వెలుగువారు. అంతేకాకుండా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టిన వాళ్ళు ఉన్నారు, కోట్ల డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అనుకున్నవన్నీ కూడా దక్కించుకున్న వాళ్ళు ఉన్నారు. భగవంతుడికి కావాల్సింది ఏంటంటే మనిషి నీతిగా నిజాయితీగా ఉండడం. అలాగే శని భగవానుడితో కూడా మేషరాశి వారు నీతిగా నిజాయితీగా ఉండడం. అదేంటి అలా చెప్తున్నారు, మేము నీతి నిజాయితీగా ఉండడం లేదా అంటే, అలా నీతి నిజాయితీగా ఉంటున్నారు కాబట్టే మీరు ఇప్పటికీ ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా మీ జీవితంలో కాస్తో కూస్తో మంచి అనేది జరుగుతుంది. మిమ్మల్ని భగవంతుడే కాపాడుతుండు. ఆ నీతి నిజాయితీ మనిషి కర్మలు అనేవి ఏ జన్మలో చేసుకున్న కర్మలు అనేవి ఆ జన్మలో అనుభవించాల్సిందేనండి. ఇటు మంచి కర్మలైనా కానీ చెడు కర్మలైనా కానీ మనిషి జీవితంలో మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే మంచి కార్యాలు మాత్రమే చేయాలి, ఎదుటివారికి దానాలు చేయాలి, ఎదుటివారి యొక్క చెడును మనం కోరుకోకుండా ఉండడం, ఎదుటివారికి మంచి చేస్తూ ఉండడం, ఆపదలో ఉన్నప్పుడు మనం పక్కకి తప్పించుకోకుండా మనకు చేతనైనంత సహాయమైనా కానీ చేయడం, ఎదుటివారి ఆకలితో ఉన్నప్పుడు ఒక పూట ఒక ముద్ద అన్నం పెట్టడం, ఇటువంటివన్నీ దానం అనేది మన పాపాలను దూరం చేస్తుంది. దానం మన కర్మలని దూరం చేస్తుంది. దానం మన జాతక దోషాలని దూరం చేస్తుంది. దానం మన ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. దానం మనకి ప్రశాంతతని కలిగిస్తుంది. ఒక దానం అనేది మన జీవితంలోని కొన్ని మిరాకిల్స్ని చేస్తుందన్నమాట. అదేవిధంగా కొంతమందిని గమనించినట్లయితే చాలా పెద్ద కోటీశ్వరులు అసలు వారికి డబ్బు దిగులే ఉండదు, కానీ రూపాయి దానం చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. మరి కొంతమంది దగ్గర అసలు ఏ పూటకి ఆ పూట తెచ్చుకొని తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ 10 రూపాయల్లోనే కనీసం 2 రూపాయలైనా దానం చేస్తారు. అబ్బా ఏముందులే కానీ మనం తింటున్నాంగా, వాళ్ళు కూడా మనుషులేగా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలా ఉన్నోడు సుఖంగా బతుకుతాడు, మనశ్శాంతిగా బతుకుతాడు. వాడు పడుకోగానే వాడికి హాయిగా నిద్ర పట్టేస్తుంది, చక్కగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నవ్వుతాడు. కానీ కోటీశ్వరుడికి పడుకుంటే నిద్ర రాదు, మనశ్శాంతిగా ఉండలేడు, ప్రశాంతత ఉండదు, ఒంటి నిండా జబ్బులుంటాయి. వీటన్నింటికీ కూడా కారణం పాపాలు పుణ్యాలేనండి, నమ్మినా నమ్మకపోయినా కానీ వీటి మీదే మన జీవితాలు అనేవి నడుస్తాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ కొంత తెలుసుకోండి. ఇప్పటికే చాలా నాలెడ్జ్ తెలుసుకున్న మేషరాశి వారికి చాలా వరకు గతంలో కొంత ఈర్ష్య, అసూయ మనసులో ఉన్నప్పటికీ కూడాను చాలా మారారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు కొంచెం దానాలు అనేవి చేస్తూ ఉండండి. కొంచెం ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టండి. వారానికి 7 రోజులు ఉంటాయి. 7 రోజుల్లో ఒక రోజు దానం చేసే కార్యక్రమం పెట్టుకోండి. తలకు మించి ధర్మం పనికిరాదని చెప్పి మనకు వెనక నుంచే సామెత ఉంది. మన పెద్దలు చెప్పారు, మనకు లేకుండా దానం చేయకూడదు, గుర్తుంచుకోండి. 10 రూపాయలుంటే 1 రూపాయి దానం చేయండి, 9 రూపాయలు మీరే వాడుకోండి. 1 రూపాయి దానం చేయడం. ఇంకా మేషరాశి వారు డబ్బుకి సంబంధించి ఎన్నో అవమానాలను చూశారు. గతంలో వీరికి డబ్బు లేదు అని చెప్పి, గతంలో వీరి కుటుంబ పరిస్థితులు బాగోలేదు అని చెప్పి కొంచెం జనం చులకనగా చూడడం, బంధువులోనే కొంచెం తక్కువగా చూడడం, వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువని ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఎన్నో చూశారు. కాబట్టి వీరికి డబ్బు సంపాదించాలి అనే తపన ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగాలలో మీకు ఫస్ట్ శుభవార్త ఇదే అన్నమాట. ఇక 3 శుభవార్తలు అని చెప్పాము కదా, మీకు ఈ 3 రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా 2.5 సంవత్సరాలు కూడా మీరు బాధపడాల్సింది ఏమీ లేదండి. డబ్బు సంపాదించుకోవడం కోసం ఎవరికి అన్యాయం చేయకుండా న్యాయంగా సంపాదించుకోండి. మీకు ఎంత డబ్బు వస్తుందో అసలు చెప్పలేం. ఇక 2.5 సంవత్సరాల్లో కోటీశ్వరులు కూడా కావచ్చు. మీరు అంతటి అదృష్టం మీకు శని భగవానుడు ఇస్తున్నాడు. ఇక వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా మనకి ఇంత అదృష్టం పట్టింది అని చెప్పి చెప్పుకునేలా చేస్తున్నాడు. కానీ అంతటి గొప్ప దేవుడు అన్నమాట. కాబట్టి ఈ అదృష్టాన్ని మిస్ చేసుకోకండి. ఇక 3 రోజుల విషయానికి వస్తే మీరు వినబోతున్న మొదటి శుభవార్త, మీరు చేస్తున్న బిజినెస్లో మీకు బాగా కలిసి రాబోతుంది. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళు ఉంటారు. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఉంటారు. రకరకాలుగా మన చుట్టూ ఉంటారు. పొట్టకూటి కోసం ఒక రూపాయి సంపాదించడం కోసం అనేక రకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు. మీరు ఏ బిజినెస్ చేసినా కూడా మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి రాబోతుందన్నమాట. కాబట్టి మీకు ఇప్పుడు సహాయం అనుకూలంగా ఉంది, సమయం అనుకూలంగా ఉంది. కాబట్టి సమయాన్ని కొంచెం తెలివిగా వాడుకునే ప్రయత్నం చేయండి. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్, రాసి పెట్టుకోండి. ఇక మీరు ఆ యొక్క పెట్టుబడులు పెట్టే విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోండి. ఆ 3 రోజుల్లో మీకు ప్రయాణం తగులుతుందా అంటే ఎటువంటి ప్రయాణాలు అనేవి తగలవు. ఒకవేళ వచ్చినా కూడా బిజినెస్కి సంబంధించి వాటి వల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీరు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థుల పరంగా ఇది రెండో గుడ్ న్యూస్. మీరు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉన్నారు, రాసే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ రాసిన రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీకు ఆ యొక్క రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలామంది వినలేదు. ఇప్పుడు ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక రెండో శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటంటే కనుక మీరు ఎన్నో విషయాల పట్ల జ్ఞానాన్ని సంపాదించుకొని ఉన్నారు ఇప్పటికే. కాబట్టి మీకు డబ్బు ఎంతవరకు డబ్బుకు విలువ ఇవ్వవచ్చు, మనుషులకు ఎంతవరకు విలువ ఇవ్వవచ్చు, మనకి మనం ఎంతవరకు విలువను ఇచ్చుకోవచ్చు, వీటన్నింటినీ కూడా అనుభవాలను ఆధారంగా తీసుకొని మీకు ప్రశాంతత అనేది ఏర్పడబోతుంది. మానసిక ప్రశాంతతకు ఆరోగ్యానికి మించిన అదృష్టం మరొకటి లేదండి. అది మీకు ఇప్పుడు కలవగబోతుంది. ఆరోగ్యం అనుకూలించబోతుంది, మానసిక ప్రశాంతత అనేది రాబోతుంది. ఇది మీరు వినబోయే మూడవ శుభవార్త. ఇక ఈ 3 రోజులు కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు వినాల్సిన ఈ 3 శుభవార్తలు అయితే వినండి. ఇక విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవాలి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తలకి గతంలో కొన్ని గొడవలు వచ్చినప్పటికీ కూడా మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకుని ఇవన్నీ ఇంకా అనవసరము గొడవలు అని చెప్పి సర్దుకుపోయి సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతానపరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చినప్పటికీ కూడా ఒకరినొకరిని అర్థం చేసుకుంటారు. ఈ 3 రోజులు కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే అయితే కొంచెం బిజీగా ఉంటారు ఈ 3 రోజులు. ఆ బిజీ కూడా రూపాయి కోసమే అనమాట. కాస్త ఆరోగ్యాన్ని చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి కొంచెం టైంకి తినడం, టైంకి పడుకోవడం, టెన్షన్స్ ఎక్కువగా తీసుకోకుండా పడుకుంటే హ్యాపీగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేసుకోండి. మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుందన్నమాట. ఇక మీరు ఎటువంటి దిగులు భయం పడాల్సిన అవసరం లేదు. మీరు మంచి చేస్తే మీకు ఖచ్చితంగా భగవంతుడు మంచి ఇస్తారన్నమాట. మీకున్న దరిద్రాలన్నీ కూడా పూర్తవుతాయి. మీరు చేసే దానాల వల్ల కాస్త దానం చేస్తూ ఉండడం, ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి. కాస్త విభూతిని ధరించడం, ప్రతిరోజు కూడా కాస్త స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకుని స్నానం చేయడం, కొంచెం విభూతి నాలుక మీద పెట్టుకొని ప్రసాదంగా స్వీకరించడం, దీనివల్ల మీ మీద ఉండే దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మేషరాశి వారు చాలా అందంగా ఉంటారండి, చూడడానికి చాలా బాగుంటారు. దీనివల్ల కొంచెం నరదృష్టి ఎక్కువగా ఉంటుందన్నమాట, అది తొలగిపోతుంది, కొంచెంగా మంచిగా ఉంటుందన్నమాట. ఇక ప్రతి శుక్రవారము మంగళవారము నిత్య దీపారాధన, నూనెలో అంటే దీపం వెలిగించే దీపంలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలకును కానీ వేసి దీపం వెలిగించడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇక ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దృష్టి తీసి వేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఎవరితో కూడా ఎక్కువగా కాంటాక్ట్లో ఉండవద్దు, ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు, స్నేహితులని చెప్పి కాంటాక్ట్లో ఉండవద్దు. మీ యొక్క ప్రతి పర్సనల్ విషయాలు ఇతరులతో షేర్ చేసుకోకండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఎవరు ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. కానీ మనం షేర్ చేసుకున్న మన బాధని ప్రతి 10 మందికి వాళ్ళు టైంపాస్గా చెప్పుకోవడానికి వాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండి మీ విషయాలు మీ దగ్గర పెట్టుకొని కుటుంబంతో కొంచెం డిస్కషన్ చేసుకుంటే బాధలు ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. అంతే తప్ప నలుగురితో చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులు అయితే గడిచిపోతాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్ల మరి కొంతమంది మేష రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.